అందరికీ నమస్కారం. PS voice ఛానల్కు స్వాగతం. ఇరవై రోజుల తర్వాత పూజకు పెళ్లి జరగాల్సి ఉంది. అందుకే పూజ తన తల్లితో కలిసి షాపింగ్ చేయటానికి వెళ్ళింది. పెళ్లి షాపింగ్ అంటే కనీసం రెండు నెలల ముందు నుంచి ప్రారంభించాల్సి ఉంటుంది. ఒకవేళ కూతురు పెళ్ళైతే ప్రతి ఒక్క వస్తువు గుర్తుపెట్టుకొని తీసుకురావాల్సి ఉంటుంది. కాబట్టి పూజ తన తల్లితో కలిసి పెళ్లికి కావాల్సిన సామాన్లన్నీ తేవటం కోసం ఇప్పటికే చాలాసార్లు మార్కెట్కి వెళ్ళి వచ్చింది. ఇంట్లో ఇద్దరే ఉండటం వల్ల పెళ్లి పనులన్నీ చేసి బాగా అలసిపోయారు. కానీ బహుశా ఈ రోజు పూజ చాలా ఎక్కువగా అలసిపోయినట్టుంది. ఎందుకంటే ఈ రోజు ఎండ చాలా ఎక్కువగా ఉంది. ఇంత ఎండలో పూజ షాపింగ్కు బయలుదేరింది. కానీ తిరిగి వచ్చాక పూజకు ఆరోగ్యం బాగోలేనట్టు అనిపిస్తుంది. తనకు తీవ్రమైన తలనొప్పితో పాటు కళ్ళు కూడా తిరుగుతూ ఉండటంతో పూజ వాళ్ళమ్మతో, ఈరోజు నాకు ఆరోగ్యం బాగోలేదు, నాకు కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఉన్నట్టుండి పూజ పరిస్థితి మరింత దిగజారిపోవటంతో ఆమె తల్లి ఆమెను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. బహుశా పని ఒత్తిడి వల్ల లేదా ఎండలకు తిరిగి ఉండటం వల్ల పూజకు కళ్ళు తిరిగి ఉండవచ్చని భావించింది. కొంత సమయం డాక్టర్ పూజాని చెక్ చేసి కొన్ని టెస్టులు రాసిచ్చారు. మరుసటి రోజు పూజ చేతికి వచ్చిన ఆ రిపోర్ట్స్ని చూసి ఆమె కాళ్ళ కింద నేల లాగేసినట్టయింది. డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్లోనే ఖచ్చితంగా ఏదో తప్పు జరిగి ఉంటుందని పూజ భావించింది. పూజ తల్లి పరిస్థితి ఎలా అయిందంటే ఆశ్చర్యంతో ఆమె కళ్ళు పెద్దగా చేసి కొన్నిసార్లు డాక్టర్ వైపు మరియు కొన్నిసార్లు తన కూతురు వైపు చూస్తుంది. తను ఏ తప్పు చేయకుండగానే తన తల్లి దృష్టిలో దోషిగా నిలబడాల్సి వస్తుందేమో అని పూజ బాధపడుతుంది. అంత పెద్ద విషయాన్ని తట్టుకొని పూజ అతి కష్టం మీద ఇంటికి చేరుకుంది. పూజ తల్లి దారిలో వెళ్తున్నప్పుడు మౌనంగా ఉండిపోయింది. పూజతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ వాళ్ళిద్దరూ ఇంటికి చేరుకోగానే పూజ తల్లి ఏడవటం మొదలుపెట్టి, పూజ, నువ్విలా ఎందుకు చేశావు? నీ కడుపులో ఎవరి పాపం పెరుగుతుంది? పాపం పూజ తన తల్లికి ఏమని సమాధానం చెప్పగలదు? ఆమెకు దాని గురించి ఏమీ తెలియదు. ఒకవేళ పూజ అనుమానించాలన్నా ఎవరిని అనుమానిస్తుంది? ఎందుకంటే ఆమె ఇంట్లో తనతో పాటు తన తల్లి మాత్రమే ఉంటుంది. తను తప్ప అక్కడ ఎవ్వరూ లేరు. పూజ తల పట్టుకొని కూర్చొని ఉంది. ఎందుకంటే డాక్టర్ చెప్పిన దాని ప్రకారం పూజ ఇప్పుడు మూడు నెలల గర్భవతి. పూజ చెప్పటంతో డాక్టర్ గారు మళ్ళీ నాలుగైదు సార్లు టెస్ట్ చేయించారు. కానీ ప్రతి రిపోర్ట్లో స్పష్టంగా రాసి ఉంది పూజ ప్రెగ్నెంట్ అని. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత పూజ నేను ప్రెగ్నెంట్ కాదు అని అబద్ధం కూడా చెప్పలేకపోయింది. కానీ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే పూజతో ఎవరిలా ప్రవర్తించారు? ఎప్పుడు చేశారు? ఒకవేళ పూజతో ఇంత పెద్ద నేరం జరిగి ఉంటే ఈ విషయం పూజకు తెలియకుండా ఎలా ఉంటుంది అని పూజ తల్లి ఆమెను తిడుతుంటే అప్పుడు పూజ ఏడుస్తూ, అమ్మ నీ మీద ఒట్టు, నేను నిజం చెబుతున్నాను, ఇందులో నా తప్పేమీ లేదు. అసలు ఇదంతా ఎప్పుడు ఎలా జరిగిందో నాకు తెలియదు. నా కడుపులో ఎవరి పాపం పెరుగుతుందో అంది. కానీ పూజ తల్లి పూజ చెప్పేది నమ్మకపోగా పూజ, నువ్వు మరీ ఇలాంటి పచ్చి అబద్ధాలు చెప్పొద్దు. అయినా నువ్వు ఎవరిని వెర్రివాళ్ళని చేయాలని చూస్తున్నావు? ఇది నీ అనుమతి లేకుండగా, నీకు తెలియకుండగా జరిగే చిన్న విషయం కాదు. అలాంటిది ఇదంతా నీకు తెలియకుండానే జరిగిందా? పూజ వాళ్ళమ్మకు నమ్మకం కలిగించాలని ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయింది. కానీ వాళ్ళమ్మ మాత్రం తన మాటను నమ్మలేదు. ఆమె మౌనంగా ఉండిపోయింది. మరుసటి రోజు పూజ వాళ్ళ అమ్మ తనకు తెలిసిన డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి, డాక్టర్ గారు, నా మీద దయ ఉంచి నా బిడ్డకు అబార్షన్ చేయటం వల్ల మీరు నాకు చాలా పెద్ద సహాయం చేసిన వారవుతారు. డాక్టర్ చెకప్ చేసి, మీరు చాలా ఆలస్యం చేశారు. తనకిప్పుడు ఐదో నెల. తనకు అబార్షన్ చేస్తే తల్లి ప్రాణానికి ముప్పు రావచ్చు అంది. ఇప్పుడు పూజ దగ్గర ఆ బిడ్డను జన్మనివ్వటం తప్ప వేరే మార్గం లేదు. పెళ్లి రోజులు కూడా దగ్గర పడ్డాయి. పైగా ఈ విషయం తనకి కాబోయే భర్తకు తెలిస్తే అతను అందరి ముందు తన పరువును తీసేస్తాడని పూజాకు తెలుసు. ఈ సమస్యకు ఒక్కటే ఒక్క పరిష్కారం కనిపిస్తుంది. అందరి ముందు పరువు పోగొట్టుకోవటం కన్నా తనే ముందుగా ఈ పెళ్లిని తిరస్కరించాలి అనుకుంది. అందుకే ఆమె తన తల్లితో నేనిప్పుడే పెళ్లి చేసుకోను అని చెప్పింది. తల్లి, ఇప్పుడు పెళ్లికి కేవలం పదహైదు రోజులు మాత్రమే ఉంది. పెళ్లిని తిరస్కరించటానికి గల కారణం ఏంటని మీ అత్తామామలు అడిగితే నేనేం చెప్పాలి? సడన్గా ఇలా పెళ్లి ఆపేయటం సరైనది కాదు తల్లి. అమ్మా, పెళ్ళయ్యాక ఎలాగో అందరికీ ఈ విషయం తెలుస్తుంది. అప్పుడు అందరూ నన్ను తిట్టి ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. దీనికన్నా నేను పెళ్లి చేసుకోకుండా ఉండటమే మంచిది. కానీ పూజ, మనం తిరస్కరించటానికి బలమైన కారణం చెప్పాలి అనటంతో ఈ సమస్యకు పరిష్కారం ఏంటో పూజకు అర్థం కావటం లేదు. ఈ నీచమైన పనిని ఎవరు చేశారో పూజకు అర్థం కావటం లేదు. పూజకు అందరిలో నవ్వుల పాలవ్వటం ఇష్టం లేక తన సామాన్లన్నీ ప్యాక్ చేసుకొని తమ గురించి ఎవ్వరికీ తెలియని నగరానికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంది. కానీ మొదట తన తల్లి ఇందుకు అంగీకరించలేదు. కానీ పూజ బలవంతం చేయటం వల్ల ఆమె ఒప్పుకోవాల్సి వచ్చింది. ఇద్దరూ కలిసి ఢిల్లీకి వెళ్లారు. కొంతకాలం క్రితం పూజ ఇంటీరియర్ డిజైన్ చేసి ఉండటం వల్ల తనకు ఒక కంపెనీలో ఉద్యోగం దొరికింది. పూజ పెళ్లి చేసుకోబోయే అబ్బాయి పేరు రాహుల్. ఆమెతో కలిసి అదే కంపెనీలో పనిచేసేవాడు. మొదటి చూపులోనే ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారు. పూజ తన ప్రేమ వ్యవహారాన్ని తల్లికి చెప్పి రాహుల్ని పరిచయం చేసింది. అతను మంచివాడు, బాగా సంపాదిస్తూ మంచి కుటుంబం కలిగి ఉండటం వల్ల, పైగా ఒక్కడే సంతానం కావటంతో ఆమె తల్లి కూడా పెళ్లికి ఒప్పుకుంది. సంతోషంగా పెళ్లి పనులు చేయటం మొదలుపెట్టారు. అంతా బాగానే ఉందనుకున్నప్పుడు ఆమె జీవితంతో ఎవరో ఆట ఆడుకున్నారు. అది ఎవరు అనేది అర్థం కావటం లేదు. ఎంతో బాగా నవ్వుతూ ఉల్లాసంగా ఉండే తన జీవితం ఉన్నట్టుండి ఎంతో కఠినమైన పరీక్షలను ఎదుర్కొంటుంది. రాత్రి పూజ మరియు ఆమె తల్లి ఇంటిని వదిలి వెళ్ళిపోయారు. మరుసటి రోజు రాహుల్ పూజ ఇంటి నుంచి వెళ్ళిపోవటానికి కారణం తెలుసుకోవాలని చాలాసార్లు ఫోన్ చేశాడు. అయినా పూజ ఏమని చెబుతుంది? నిజం తెలుసుకున్న తర్వాత రాహుల్ తనని స్వీకరించలేడు.
ఒక్క నిమిషం పూజ ఇలా ఆలోచించింది, రాహుల్ తనని అర్థం చేసుకుంటాడేమో అని అన్ని విషయాలు చెప్పేయాలి అని అనుకుంది. కానీ ఒక్కసారి మాటల సందర్భంలో రాహుల్ పూజాతో, నేను ఏదైనా భరించగలను కానీ మోసం చేస్తే భరించలేను అన్న రాహుల్ మాటలు గుర్తుకు వచ్చి తనకి ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా రాహుల్తో ఎటువంటి సంబంధం పెట్టుకోకూడదని తన ఫోన్ నంబర్ మార్చేసింది. పూజ తన తల్లితో హర్యానాకు వెళ్ళి అక్కడ తనకు పెళ్ళయిందని, తన భర్త విదేశాలలో ఉంటున్నాడని అందరికీ చెప్పుకుంది. ఇలా అబద్ధం చెప్పటం తప్ప తన దగ్గర వేరే మార్గం లేదు. పూజ దేవుడి ముందు గంటల తరబడి కూర్చొని, దేవుడా, నేనేం పాపం చేశాను, నా కడుపులో పెరుగుతున్న పాపానికి కారణం ఎవరు అని అడిగేది. రాను రాను పూజ ఆరోగ్యం క్షీణించటం మొదలయ్యింది. దానికి మరొక కారణం తన తల్లి తనతో సరిగ్గా మాట్లాడకపోవటమే. పూజ వాళ్ళమ్మకు తను ఒక్కతే సంతానం. తన మూడు సంవత్సరాల వయసులోనే తండ్రిని కోల్పోయింది. దాంతో ఆమె తల్లే ఆమె ఆలనా పాలనా చూసుకుంది. ఆమె తన తల్లిలాగే చాలా అందంగా ఉండేది. పూజను చూస్తే ఎవ్వరైనా తమ చూపులు తిప్పుకోలేకపోయేవారు. ఆమె తల్లి పూజకు చాలా సందర్భాలలో, అమ్మ పూజ, ఈ సమాజం చాలా చెడ్డది, నువ్వు చాలా అందంగా ఉంటావు, కాస్త జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరిస్తూ ఉండేది. కానీ పూజ చిరునవ్వు నవ్వి, నేను ఎంతో ధైర్యం ఉన్నదాన్ని, ఎవరూ నా దగ్గరకు రాలేరు, నీ కూతురి గౌరవంపై ఎవ్వరికీ చెయ్యి వేయనివ్వను, ఎవరైనా తప్పుగా ప్రవర్తిస్తే వాళ్ళ కళ్ళను తీసేస్తాను అని చెప్పేది. కానీ పూజాకేం తెలుసు భవిష్యత్తులో ఇదే సమస్యతో తను రక్తపు కన్నీటిని కారుస్తుందని. అప్పుడు తను చెప్పిన మాటలు పట్టించుకొని జాగ్రత్తగా ఉండి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి ఉండేది కాదు కదా అని పూజ వాళ్ళ అమ్మ పూజాతో సరిగ్గా మాట్లాడేది కాదు. కాలం గడుస్తుంది. తండ్రి ఎవరో తెలియని బిడ్డకు జన్మనిస్తున్న పూజ బాధని ఎలా దిగమింగుతుందో ఆ దేవుడికే తెలియాలి. ఏ ఆడది కూడా తండ్రి ఎవరో తెలియని బిడ్డను కనాలి అని కోరుకోదు. పూజ జీవితాన్ని నాశనం చేసి తన కడుపులో పెరుగుతున్న బిడ్డను పూజ కూడా ద్వేషించటం ప్రారంభించింది. అందుకే బిడ్డ పుట్టిన వెంటనే బిడ్డను అనాథాశ్రమంలో వదిలేయాలని నిర్ణయించుకుంది. ఒక రోజంతా నొప్పులు భరించిన తర్వాత పూజ ఒక పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆ పిల్లవాడి రూపాన్ని చూసి, అతడి చేతిపై ఒక పెద్ద పుట్టుమచ్చను చూసి పూజకు నెత్తిమీద పిడుగుపడ్డట్టయింది. ఎందుకంటే ఆ పిల్లవాడి రూపురేఖలు. ఇది ఆ రోజుల గురించి. దాన్ని చూసి పూజాకి గతం గుర్తుకు వచ్చింది. పూజ తన వృత్తిలో భాగంగా స్నేహితులతో కలిసి మనాలి వెళ్ళింది. అక్కడ ఒక పెద్ద హోటల్లో ఇంటీరియర్ వర్క్ చేసే పనిని పూజకు మరియు తన స్టాఫ్కు అప్పగించారు. తన తల్లికి ఆరోగ్యం బాగాలేకపోవటం వల్ల రాహుల్ ఆ ట్రిప్పుకు రాలేకపోయాడు. వర్క్లో భాగంగా ఒక పెద్ద హోటల్లో రూమ్లను బుక్ చేశారు కంపెనీ వారు. పూజ టీం మనాలికి చేరుకోగానే అక్కడ మంచు వర్షం మొదలయ్యింది. ఈ కారణంగా అక్కడ దారులు మూసుకుపోయాయి. ఈ కారణంగా పూజ మరియు ఆమె టీం అక్కడే ఇరుక్కుపోవాల్సి వచ్చింది. అక్కడి పరిస్థితులు ఎంత దారుణంగా తయారయ్యాయంటే ఒకరోజు విపరీతంగా మంచు కురుస్తున్నప్పుడు మనాలికి వచ్చేవారి వాహనాలు చాలా ప్రమాదకరమైన యాక్సిడెంట్కి గురయ్యాయి. రోడ్లపై మంచు ఉండటం వల్ల చాలా వాహనాలు అక్కడే చిక్కుకుపోయాయి. కొంతమంది వాహనాలలో ఆ చల్లగాలికి ఇరుక్కుపోయి చనిపోయారు. కస్టమర్ల రద్దీ ఎక్కువైపోయింది. ఈ కారణంగా హోటల్ యజమానులు రూమ్ రెంట్ రోజుకి లక్ష రూపాయలకు పెంచేశారు. ఆ చలి కారణంగా అక్కడ హీటర్లు కూడా పనిచేయటం లేదు. ఒక్క నీళ్ల బాటిల్కి లక్ష రూపాయలు ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉండేవారు. ఇటువంటి పరిస్థితులలో చాలామంది తమ దయార్ద్ర హృదయాన్ని చాటుకొని వాళ్ళ రూమ్లలో వేరే వాళ్ళకి చోటు కల్పించేవారు. ఒకరోజు రాత్రి పూజ తన గదిలో పడుకొని ఉన్న సమయంలో తన గది తలుపులు తట్టిన చప్పుడు విని లేచింది. ఆ దారుణమైన చలిలో పూజ లేవలేకపోయినా కష్టపడి లేచి ఎలాగో అలా తలుపు తెరవగా ఎదురుగా పనివాడు నిలబడి ఉన్నాడు. అతను పూజాతో, మేడం, ఒక తండ్రి తన కూతుర్ని తీసుకొని ఎంతో కష్టం మీద ఇక్కడికి చేరుకున్నారు. ఆ అమ్మాయి ఆరోగ్య పరిస్థితి ఏమీ బాగాలేదు. ఈ సమయంలో హోటల్లో ఎక్కడా గది ఖాళీ లేదు. మీరు దయ ఉంచి మీ గదిలో ఈ రోజు రాత్రికి వాళ్ళు ఉండటానికి సహకరిస్తే మీరు వాళ్లకు ఎంతో మేలు చేసిన వాళ్ళవుతారు. కొంచెం సేపు ఆలోచించిన పూజ మానవత్వంతో వాళ్లను గదిలో ఉండటానికి అనుమతినిచ్చింది. రెండు నిమిషాలకి ముప్పై సంవత్సరాలు ఉన్న ఒక వ్యక్తి ఆరోగ్యం బాగాలేని చలికి వణుకుతున్న పాపను తీసుకొని తన ముందుకు వచ్చాడు. గదిలోకి వెళ్ళి పాపని బెడ్పై పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. ఆ తర్వాత పూజ వైపు కృతజ్ఞతాభావంతో చూస్తూ, మీకు ఎలా ధన్యవాదాలు చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. మీరు దయ చూపకపోతే నా బిడ్డ పరిస్థితి ఎలా అయిపోయేదో ఎవరికి తెలుసు అనటంతో పూజ, పర్వాలేదు, ఇందులో కృతజ్ఞత తెలపాల్సిన పని లేదు. ఒక సాటి మనిషిగా సహాయం చేశాను. అప్పుడతడు, మీరు నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకోండి, నేను ఇక్కడే ఒక చోట ఉంటాను అని ఈ మాట చెప్పి అతడు పూజా గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పూజ వెళ్ళి మంచం మీద పడుకుంది. ఆ అమ్మాయి నిద్రలో బాగా వణుకుతుండటంతో పూజ అమ్మాయి పక్కన పడుకొని గట్టిగా చుట్టుకుంది. కొంతసేపటికి ఆ పాపలో వణుకు తగ్గి మెల్లగా నిద్రలోకి జారుకుంది. బయట వాతావరణం అలాగే ఉంది. పరిస్థితులలో ఎటువంటి మార్పు కనపడలేదు. కుళాయిలో నీరు కూడా గడ్డకట్టింది. పాప నిద్ర లేవగానే తనకు దగ్గరగా ఉన్న పూజాను చూసి కంగారు పడిపోయి నన్ను నాన్న దగ్గరికి తీసుకెళ్ళండి అని ఏడవసాగింది. ఆ సమయంలో అతడు ఎక్కడ ఉన్నాడో పూజాకు తెలియదు. తన దగ్గర నెంబర్ తీసుకోవటం కూడా మర్చిపోయింది. పూజ రూంలో నుంచి బయటికి వచ్చి చుట్టుపక్కల చూసింది. అతను ఎక్కడా కనిపించలేదు. మీ నాన్న త్వరగా వచ్చేస్తారు అని పూజ ఆ పాపను శాంతపరిచి తనకి టిఫిన్ తెప్పించి తినిపించింది. మధ్యాహ్నం అయినప్పటికీ ఆ పాప తండ్రి రాకపోవటంతో పూజ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి అతని గురించి అడిగింది. అతను రాత్రంతా కారిడార్లోని సోఫాలో పడుకొని ఉన్నాడని, ఉదయం నుంచి అతని జాడలేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడో అని వాళ్ళు సమాధానమిచ్చారు. ఇది విని పూజలో ఆందోళన పెరిగిపోయింది. పాప మాటిమాటికి నానెక్కడా నానెక్కడా అంటూ ఏడుస్తుంది. ఎంతో కష్టం మీద మధ్యాహ్నం పాపకి అన్నం తినిపించి తనని మాటల్లో పెట్టింది. సాయంత్రానికి పాప తండ్రి హోటల్కి రావటంతో పూజాకి కోపం కట్టలు తెంచుకుంది. ఆ తండ్రిని చూసిన ఆ పాప పరిగెత్తుకుంటూ వెళ్ళి కౌగిలించుకుంది. అప్పుడు పూజ, మీరెటువంటి తండ్రి? మీ కూతురు గురించి అస్సలు పట్టించుకోలేదు. పాపను అలా వదిలేసి వెళ్ళిపోయారు. మీరు కనిపించకపోవటంతో ఏడ్చి ఏడ్చి తన పరిస్థితి మరింత దిగజారిపోయింది అని అరిచింది. పూజ మాటలకు పాప తండ్రి సిగ్గుతో తలదించుకొని, నన్ను క్షమించండి, రాత్రి బాగా మంచు కురవటం వల్ల ఎన్నో వాహనాలు మంచులో ఇరుక్కుపోయాయి. సహాయం చేయదలుచుకున్న వాళ్ళు దయచేసి రండి అని పోలీసులు పిలుపు ఇవ్వటంతో నేను అక్కడికి వెళ్ళాను. అందుకే ఆలస్యమయ్యింది. చాలామంది మా సహాయం వల్ల ప్రాణాలతో బ్రతకగలిగారు. కొంతమందిని రక్షించలేకపోయాము అన్నారు. ఈ మనిషి ప్రజల ప్రాణాలను కాపాడేటువంటి మంచి పని మీద వెళ్ళాడు. పూజ అనవసరంగా అతడిని కోప్పడినందుకు చింతించింది. అతడి మీద కోప్పడినందుకు సారీ చెప్పటంతో, పర్లేదు పూజ గారు, నా వల్లే మీరు చాలా కష్టాలు పడవలసి వచ్చింది. మంచుతో దారులన్నీ మూసుకొని పోవటంతో వాహనాలు వెళ్ళటం లేదు. రోడ్ క్లియర్ అయిన వెంటనే నా బిడ్డను తీసుకొని వెళ్ళిపోతాను అన్నాడు. అప్పుడు పూజ, పర్లేదండి, ఆపద సమయంలో ఒకరికొకరు సహాయం చేసుకోకపోతే మానవత్వం అనిపించుకోదు. మీరు చాలా మంచి పని చేశారు. మీరు చేసిన దాని ముందు నేను చేసిన పని చాలా చిన్నది. పూజ మాటలు విని ఆయన శాంతపడ్డారు. ఆ రోజు సాయంత్రం అంతా పూజ గదిలోనే గడిపి ఇద్దరు మాట్లాడుకుంటూ ఒకరి గురించి ఒకరు తెలుసుకున్నారు. మాటల్లో అతను తన పేరు అజయ్ అని, తన కూతురుతో పాటు రాజస్థాన్లో ఉంటున్నానని చెప్పాడు. తన కూతురు పుట్టినప్పుడే తన భార్య చనిపోయిందని, ఇప్పటి వరకు తన కూతురికి తల్లి ఫోటో కూడా చూపించలేదని చెప్పాడు. అజయ్ భార్య చనిపోయిన తర్వాత బంధువులు ఆయనను ఇంకో పెళ్లి చేసుకోమని ఎంతో ఒత్తిడి చేసినా, వచ్చిన వ్యక్తి కూతుర్ని సరిగ్గా చూసుకుంటుందో లేదో అని ఆయన పెళ్లి చేసుకోలేదు. తన ఉద్యోగ ధర్మం వల్ల తన కూతురికి ఎక్కువ సమయం వేచించలేకపోతున్నానని కూడా చెప్పాడు. ఈసారి అతడికి ఎక్కువ సెలవులు దొరకటం వల్ల తన కూతురికి మనాలి చూపిద్దామని తీసుకొచ్చాడు. పూజగారు, తీవ్రమైన వర్షం కారణంగా కారు మధ్యలో ఆగిపోవటంతో చలికి తట్టుకోలేక ముడుచుకుపోతున్న నా కూతుర్నెత్తుకొని చాలా కష్టం మీద ఈ హోటల్కి వచ్చాను. ఇలా మాట్లాడుకుంటూ సమయం సాయంత్రం అయిపోయింది.
అజయ్ గది నుంచి బయటికి వెళ్ళిపోయారు. వాతావరణం బాగాలేనందువలన ఫోన్లు కూడా సరిగ్గా పనిచేయటం లేదు. పూజ అప్పుడే తన ఫోన్లో రాహుల్ చేసిన కొన్ని మెసేజ్లు మరియు వాళ్ళ అమ్మ మిస్డ్ కాల్స్ పడ్డాయి. రాహుల్కి మనాలి వాతావరణ పరిస్థితులలో పూజ ఎలా ఉందో తెలుసుకోవాలని అతనిలో ఆందోళనగా ఉందని తెలిపాడు. మీ అమ్మగారు కూడా చాలా ఆందోళనలో ఉన్నారు. నెట్వర్క్ వచ్చినట్లయితే ఒక్కసారి అమ్మగారికి ఫోన్ చేయి అని కూడా మెసేజ్లో ఉంది. అజయ్ కూతుర్ని పడుకోబెట్టి పూజ గది కిటికీలు తెరిచి ఏమైనా నెట్వర్క్ వచ్చే అవకాశం ఉందా అని చూసింది. కానీ ఏ విధమైన నెట్వర్క్ రావటం లేదు. కిటికీలో నుంచి బయటికి చూడగా కొంత దూరంలో కొంతమంది వ్యక్తులు ఫోన్లు మాట్లాడడం గమనించింది. బహుశా అక్కడ నెట్వర్క్ వస్తుండొచ్చు. అక్కడికి వెళ్ళి అమ్మతో తన పరిస్థితి గురించి చెప్తే రాత్రి ప్రశాంతంగా పడుకోవచ్చని తను శాల్వా కప్పుకొని బయలుదేరింది. అప్పుడు సమయం పదిన్నర అయ్యింది. హోటల్లో అంతా నిర్మానుష్యంగా ఉంది. చలి కారణంగా అందరూ వాళ్ళ వాళ్ళ గదుల్లో ముడుచుకున్నారు. చాలామంది రిసెప్షన్ దగ్గరే సేద తీరుతున్నారు. వాళ్ళలో ఆ అమ్మాయి తండ్రి కూడా ఉన్నాడు. ఏదైనా చేసి తన తల్లితో మాట్లాడాలని ఆమె హోటల్ నుంచి బయటకు వచ్చింది. పూజ ముందు నుంచి ఎక్కువ చలిని భరించలేదు. తను హోటల్ నుంచి కాలు బయట పెట్టగానే మంచు కురుస్తూ చలి ఇంకా ఎక్కువ అయ్యింది. పూజ ఫోన్ చేసింది కానీ ఎటువంటి నెట్వర్క్ తగలటం లేదు. ఫోన్ పట్టుకొని సిగ్నల్స్ కోసం అటువైపుగా నడిచింది. ఒకవేళ అక్కడ నెట్వర్క్ తగిలితే తల్లితో రెండు మాటలు మాట్లాడి వెంటనే తన గదికి వెళ్ళిపోదామని అనుకుంది. ఎందుకంటే అక్కడ చలి చాలా దారుణంగా ఉంది. ఇరవై నిమిషాలు ప్రయాణించిన తర్వాత గాని తన ఫోన్లో నెట్వర్క్ రాలేదు. పూజ వెంటనే తన తల్లికి ఫోన్ చేసింది. పూజ తల్లి ఆతృతగా, నువ్వెక్కడున్నావు? నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగింది. అమ్మ, నేను బాగానే ఉన్నాను. మీరు నా గురించి దిగులు చెందవద్దు. ఇక్కడ నెట్వర్క్ సరిగ్గా లేకపోవటం వల్ల నేను మీకు ఫోన్ చేయలేకపోయాను. పూజ వాళ్ళమ్మతో మాట్లాడుతుండగానే మంచు కురవటం చాలా ఎక్కువైపోయింది. దీనిని గమనించిన పూజ, అమ్మ, మంచు కురవటం ఎక్కువయింది, నేను వెంటనే హోటల్లోకి వెళ్ళాలి అని ఫోన్ కట్ చేసి వేగంగా హోటల్ వైపు నడిచింది. కానీ చలి కారణంగా పూజ కాళ్ళు చేతులు వణుకుతూ కాళ్ళు ముందుకు పడటం కష్టంగా అనిపించింది. చేతులు కాళ్ళు చల్లబడిపోయి తనకు ఊపిరి పీల్చుకోవటం కూడా కష్టమైపోయింది. తన గదికి తొందరగా వెళ్ళాలని ప్రయత్నిస్తుంది. అప్పుడే అనుకోకుండా పూజ కాలు మంచులో ఇరుక్కుంది. కాలు తీయటానికి చాలా ప్రయత్నించింది కానీ తీయలేక అక్కడే మంచులో పడిపోయింది. మెల్లమెల్లగా ఆకాశం నుండి పడే మంచు తనని కప్పేస్తుంది. తను ఆ మంచు నుంచి బయటికి రావటానికి చాలా ప్రయత్నిస్తుంది కానీ చలి కారణంగా పూజ కాళ్ళు చేతులు పనిచేయటం లేదు. గడ్డ కట్టుకుపోయినట్టుగా అనిపించింది. చాలాసార్లు లేవటానికి ప్రయత్నించినా విఫలమయ్యింది. మంచు ఎక్కువగా పడుతుండటంతో అందరూ హోటల్లోకి వెళ్ళిపోయారు. తన చుట్టుపక్కల ఎవ్వరూ కనిపించటం లేదు. పూజాకి ఇప్పుడు తన చావు తన కళ్ళ ముందు కనిపిస్తుంది. మెల్లగా తన కళ్ళు మూతబడ్డాయి. కొంతసేపటికి తను అపస్మారక స్థితికి వెళ్ళింది.
తనకెప్పుడైతే మెలకువ వచ్చిందో తన శరీరమంతా వేడిగా ఉంది. అంతేకాకుండా తనకి ఒళ్ళు నొప్పులు కూడా ఉన్నాయి. తను ఎక్కడుందో అని కళ్ళు తెరిచి చూడగా తను తన గదిలోనే ఉన్నట్టు గ్రహించింది. ఆ పాప పూజ పక్కన కూర్చొని తన చేతుల్ని రుద్దుతూ ఉంది. ఆ అమ్మాయి తండ్రి అజయ్ కూడా ముందు సోఫాలో కూర్చొని ఉన్నారు. కానీ అతను తలదించుకొని ఉన్నాడు. పూజ మంచంపై నుంచి లేవటానికి ప్రయత్నిస్తుండగా ఆ పాప తన తండ్రితో, నాన్నా ఆంటీ లేచారు అన్న తన కూతురి మాట విని అజయ్ ఏదో ఆలోచనలలో ఉన్నట్టు ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు. అజయ్ పూజ దగ్గరికి వెళ్ళి, మీకెలా ఉంది? మీరు హోటల్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు నేను చూశాను. చాలాసేపు అయినప్పటికీ మీరు హోటల్కి రాకపోయేసరికి మిమ్మల్ని వెతుక్కుంటూ బయటికి వచ్చాను. ఒకచోట మీరు మంచులో ఇరుక్కొని పడిపోయి ఉండటం చూశాను. మీరు స్పృహలో లేరు. మిమ్మల్ని ఎత్తుకొని గదిలోకి వచ్చాను. ఇది చెప్పి అతను మౌనంగా ఉండిపోయాడు. తన ప్రాణాల్ని కాపాడినందుకు అజయ్కి ధన్యవాదాలు తెలుపుకుంది పూజ. కానీ ఆ బలహీన క్షణాలను ఆసరాగా తీసుకొని అజయ్ పూజాను ఏం చేశాడో తనకు తెలియలేదు. ఎందుకంటే పూజాకు పూర్తిగా ఇరవై నాలుగు గంటల తర్వాత మెలకువ వచ్చింది. గడిచిన ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటూ పూజ హాస్పిటల్లో కూర్చొని తన కొడుకును చూస్తుంది. ఆ అబ్బాయి రూపురేఖలు అన్నీ ఆ అమ్మాయి మరియు అజయ్తో సరిపోతున్నాయి. ఈ పిల్లవాడు అజయ్ కొడుకే. దీనికి ఆధారం ఆ పిల్లవాడి చేతిపై ఉన్న పెద్ద మచ్చ. ఆ అమ్మాయి చేతిపై మరియు అజయ్ చేతిపై కూడా ఉంది. దీనర్థం నా ఈ పరిస్థితికి కారణం అజయ్. నేను అపస్మారక స్థితిలో ఉండటంతో అతను నాతో తప్పుగా వ్యవహరించాడు. ఈ కారణంగానే అజయ్ నా కళ్ళల్లో చూసే ధైర్యం కూడా చేయలేదు. అందుకే అతను పదే పదే నన్ను క్షమించండి, నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను అని అనేవాడు. నా అనుమతి లేకుండగా నన్ను తాకినందుకు, ఎత్తుకున్నందుకు నాకు క్షమాపణలు కోరుతున్నాడు అని అనుకున్నాను. మరుసటి రోజు వాతావరణ పరిస్థితులు బాగా ఉండేసరికి రవాణా మార్గం మళ్ళీ మొదలయ్యింది. అజయ్ తన కూతుర్ని తీసుకుని ఊరికి వెళ్ళిపోయాడు. పూజ పని పూర్తవ్వగానే తిరిగి ఊరికి వెళ్ళిపోయింది. పూజ ఇంటికి రాగానే రాహుల్ ఇంట్లో పెద్దవాళ్ళు వాళ్ళ పెళ్లిని తొందరగా చేయాలని నిశ్చయించుకున్నారు. మనాలి నుంచి తిరిగి వచ్చాక పెళ్లి పనుల్లో పడి మూడు నెలలు ఎలా గడిచిపోయాయో తనకే తెలియలేదు. కానీ ఇప్పుడు తన ఒడిలో ఉన్న పిల్లవాణ్ణి చూసి తనకంతా గుర్తుకు వచ్చింది. పూజ తన కొడుకును చూసి వెక్కి వెక్కి ఏడ్చసాగింది. ఎంత దుర్మార్గమైన వ్యక్తి! తను ఉండటానికి చోటునిచ్చాను. తన కూతురు మంచి చెడ్డ చూశాను. నేను అపస్మారక స్థితిలో ఉండటంతో దాన్ని ఆసరాగా తీసుకుని నాపై ఇంతటి దుర్మార్గం చేశాడు. దీనికన్నా బదులు నేను అలాగే చనిపోయి ఉంటే బాగుండేది. ఎందుకంటే ఇప్పుడు నేను జీవించే జీవితం చావు కంటే దుర్భరమైనది. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాక పూజ జరిగిందంతా తన తల్లికి చెప్పుకుంది. పూజ ఇక తన జీవితానికి రాజీ పడింది. తన ఉద్యోగంలో నిమగ్నమైంది. పిల్లవాణ్ణి అనాథాశ్రమంలో వదలకుండగా తన తల్లికి అప్పగించింది. జరిగిన దాంట్లో ఆ పిల్లవాడి తప్పేమీ లేదు. అలాంటప్పుడు వాడెందుకు శిక్షను అనుభవించాలి? ఒకరోజు పూజ ఉద్యోగం ముగించుకొని ఇంటికి రాగా అజయ్ వాళ్ళ అమ్మతో కూర్చొని మాట్లాడుతూ ఉండటం చూసింది. తన ముందున్న అజయ్ని చూసి పూజ ఆశ్చర్యపోయింది. అజయ్తో పాటు తన కూతురు కూడా ఉంది. అజయ్ గడ్డం మీసాలు పెంచుకొని దేవదాసులా తయారై ఉన్నాడు. జీవితంలో అన్నీ కోల్పోయిన నిస్సహాయ స్థితిలో ఉన్నట్టు కనపడ్డాడు. పూజాను చూడగానే ఒక దోషిలా తలదించుకొని లేచి నిలబడ్డాడు. పూజ అజయ్ని ద్వేషంగా చూసింది. పూజ అజయ్ని ఏదో అనేలోపే అజయ్ కూతురు వచ్చి పూజను గట్టిగా వాటేసుకొని, అమ్మా మీరెక్కడికి వెళ్ళిపోయారు? నేను మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను. నేను నాన్న మిమ్మల్ని ఎంతో వెతికాము, కానీ మీరు ఎక్కడికి వెళ్ళారో తెలియలేదు. ఇప్పుడు నన్ను మళ్ళీ వదిలిపెట్టి వెళ్ళరు కదా అంది. పూజ అమ్మాయికి ఏం సమాధానం చెప్పలేదు. కానీ ఆ అమ్మాయి అమ్మ అని అన్నందుకు చాలా ఆశ్చర్యంగా కోపంగా అజయ్ వైపు చూసింది. అంతలో పూజ తల్లి పూజ దగ్గరికి వచ్చి, అమ్మా అజయ్కి తన తప్పు తెలిసింది. అతను ఎప్పటినుంచో మనల్ని వెతుకుతున్నాడు. నీతో క్షమాపణలు కోరుకుంటున్నాడు. నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. ఇది విని పూజ ద్వేషంగా అజయ్ వైపు చూస్తూ, నేను నీకేం ద్రోహం చేశాను? నువ్వు నా జీవితాన్ని నాశనం చేసేశావు. ఇప్పుడు నువ్వు చేసిన తప్పుకు పశ్చాత్తాపడుతున్నావా? నేను నీ ముఖం కూడా చూడదలుచుకోలేదు. వెళ్ళిపో నా కళ్ళ ముందు నుంచి అనటంతో అజయ్ కళ్ళల్లో నుంచి కన్నీరు కారింది. పూజ తన కోపాన్నంతా వెళ్ళబుచ్చి తన గది వైపు నడిచింది. అప్పుడే పూజ తల్లి తన చెయ్యి పట్టుకొని అక్కడే ఆపి, అజయ్ ఏం చెప్తున్నాడో వినటానికి ప్రయత్నించు. అమ్మా, ఇక వినటానికి ఏమీ లేదు. అతను తన కూతుర్ని అడ్డు పెట్టుకొని అప్పుడు ఇప్పుడు నన్ను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. సడన్గా తన కూతురు నన్ను అమ్మ అని పిలిచింది. ఇలా పిలవమని అతడు తనకు నేర్పాడు. అప్పుడు అజయ్, పూజాగారు మీరు నన్ను నా కూతుర్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. నీలాంటి తప్పులు చేసేవాడు నాకు తప్పుల గురించి పాఠాలు చెబుతున్నాడు. అమ్మా, నువ్వెందుకు నాన్న మీద కోపం చూపిస్తున్నావు? నాన్న చాలా మంచివాడంటూ తన దగ్గరికి వెళ్ళటానికి ప్రయత్నించినప్పుడు పూజ ఆ పాపను తన నుంచి దూరం చేయబోయింది. అప్పుడు ఆ పాప చేతిలో నుండి ఒక ఫోటో జారి నేలపై పడింది. అది చూసి పూజకు కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అయింది. ఆ కింద పడ్డ ఫోటోను తీసుకొని పూజ ఒకసారి ఆ ఫోటో వైపు, మరోసారి అజయ్ వైపు చూసి ఆశ్చర్యపోయింది. అప్పుడు అజయ్, మీరంతా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఆ ఫోటోలో ఉంది మీరు కాదు. ఆ ఫోటోలో ఉంది నా భార్య నిషా. నేను నా భార్య లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. డెలివరీ సమయంలో నా భార్య ప్రాణాల్ని కోల్పోయింది. నా కూతురు మీద ఒట్టేసి చెబుతున్నాను, ఆ రోజు ఏదైతే జరిగిందో నేను అది కావాలని చేసింది కాదు. అపస్మారక స్థితిలో ఉన్న మిమ్మల్ని గదిలోకి తీసుకెళ్లాను. ఆ రాత్రి చలి కారణంగా మీ శరీరమంతా నీలం రంగులోకి మారిపోయింది. నా కూతురు ప్రాణాన్ని కాపాడిన మీరు నా కళ్ళ ముందు చనిపోవడం నేను చూడలేకపోయాను. ఆ సమయంలో మీ ప్రాణాలను కాపాడటానికి నా దగ్గర ఒక్కదారి మాత్రమే ఉంది.
నా భార్య నిషా నా కళ్ళ ముందు చనిపోయింది. ఇప్పటి వరకు మరవలేకపోతున్నాను. ముందు మిమ్మల్ని స్పృహలోకి తేవటానికి నేను చాలా ప్రయత్నించాను. కానీ మీ పరిస్థితి మరింత దిగజారిపోవటంతో మీ ప్రాణాలు కాపాడటానికి అలా చేయవలసి వచ్చింది. మరుసటి రోజు ఉదయం మీరు స్పృహలోకి వచ్చేసరికి మీకు ఎదురుపడేంత ధైర్యం నాకు రాలేదు. ధైర్యం కూడగట్టుకొని మీకు చెప్పాలనుకున్నా చెప్పలేకపోయాను. నేను ఇంటికి వచ్చాక నేను చేసిన తప్పు నన్ను సుఖంగా ఉండనివ్వలేదు. అందుకే నేను మిమ్మల్ని వెతకటం మొదలుపెట్టాను. అతి కష్టం మీద హోటల్ నుండి మీ ఇంటి అడ్రస్ కనుక్కున్నాను. కానీ నేను అక్కడికి వెళ్ళేసరికి మీరు అక్కడ ఉండటం లేదని తెలిసింది. మీ పెళ్ళికి కొన్ని రోజుల ముందే ఊరు వదిలి వెళ్ళిపోయారు అని తెలిసింది. ఆ రోజు రాత్రి జరిగిన దానివల్ల ఖచ్చితంగా మీ జీవితంలో ఏదో ఒక సమస్య వచ్చి ఉంటుందని అనుకున్నాను. మీకోసం వెతుకుతున్న సమయంలో నేను మిమ్మల్ని నా ఫ్రెండ్ ఆఫీస్లో చూశాను. అతని నుంచి మీ అడ్రస్ తీసుకొని వచ్చాక మీ అమ్మతో నిజమంతా చెప్పాను. మీరు నాకు ఏ శిక్ష అయినా వేయండి, నేను కాదనను అని అతను ఏడుస్తూ వెళ్ళి పూజ కాళ్ళ మీద పడ్డాడు. నన్ను క్షమించండి, నా వల్ల మీరు పడ్డ బాధలు నేను అర్థం చేసుకోగలను. ఒకవేళ మీ భవిష్యత్తులో నేనుంటే ఖచ్చితంగా మీ జీవితంలో ఆనందాన్ని మాత్రమే నింపుతాను. నా తప్పును సరిదిద్దుకోవటానికి నాకు అవకాశం ఇవ్వండి. ఈ మాట చెప్పి అజయ్ చేతులు జోడించి ఏడుస్తున్నాడు. పూజ అజయ్ చేతులను పట్టుకొని తన తప్పును క్షమించింది. అజయ్కు పూజకు వివాహం చేశారు. ఆ నలుగురు కలిసి సుఖ సంతోషాలతో ఆనందంగా జీవిస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.